తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
అతను రాజకీయ నాయకుడు, ప్రజలకు సేవ చేసే వృత్తిలో ఉన్నాడు. కానీ బుద్ధి మాత్రం కాస్త వంకర. ఇప్పుడు అదే కొంప ముంచింది. వేరే వారి భార్యపై కన్నేసి లొంగ తీసుకున్న అతడు అడ్డంగా బుక్కయ్యాడు. మంచం మీద రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. దీంతో చెంప చెల్లుమని వాయించారు. నల్గొండ జిల్లా అడవి దేవలపల్లిలో వివాహేతర సంబంధం కలకలం రేపింది. రాజకీయ నాయకుడితో అక్రమ సంబంధం కొనసాగిస్తున్న భార్య గుట్టును రట్టు చేశారు భర్త. పక్కా ప్లాన్ చేసి కుటుంబ సభ్యులతో అడ్డంగా దొరికించేశాడు. భర్త ప్లాన్తో వారిద్దరికి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. కాంగ్రెస్ నాయకుడు పసుపులేటి శ్రీను గత కొంతకాలంగా రాజకీయ నాయకుడిగా చెలామణి అవుతున్నాడు. ఈ క్రమంలోనే స్థానికంగా ఉండే ఓ మహిళతో పరిచయం పెంచుకొని ఇల్లీగల్ అఫైర్ పెట్టుకున్నాడు. 4 ఏళ్లుగా వీరి రాసలీలలు సాగుతున్నాయి. వారి విషయం ఆమె భర్త పలుమార్లు వార్నింగ్ ఇచ్చాడు. కానీ వారిలో మార్పు రాలేదు. తరచూ కలవడం చేస్తున్నారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేక చీకటి పడ్డాక చీకటి బాగోతాన్ని షురూ చేస్తున్నారు. దీంతో వీరి వ్యవహారాన్ని బట్టబయలు చేయాలని భర్త ప్లాన్ వేశాడు. అయితే శనివారం రాత్రి వారిద్దరూ ఏకాంతంగా ఉన్న సమయంలో గమనించి బంధువులకు, పోలీసులకు సమాచారం అందించాడు. వారిద్దరిని చిత్తగొట్టి అనంతరం పోలీసులకు అప్పగించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గతంలో అక్రమ సంబంధం పెట్టుకున్న మహిళా భర్తను చంపేందుకు ప్లాన్ వేయడంతో పాటు తప్పుడు కేసు పెట్టి 20 రోజుల జైల్లో ఉంచినట్లు కూడా పసుపులేటి శ్రీను ఆరోపణలు ఉన్నాయి. పసుపులేటి శ్రీనును కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడంతో పాటు కఠినంగా శిక్షించాలని డిమాండ్లు వ్యక్తమవుతున్నాయి.